Hi friends, hi friends. నాకు ఒక విచిత్రమైన గజ్జి పట్టిందండి. దానికి ఆ గజ్జికి మందేంటో తెలియదు. ఆ గజ్జి ఏందో అంటే తెలుసా? కుల గజ్జి అన్నట్లు. కుల పిచ్చి, కుల గజ్జి. ఎందుకంటే ఈ పి- మనకు అదే ఇప్పుడు ఫామ్ అవుతుంది అన్నట్లు. కులాలు మతాలు అనే విభేదాలు సృష్టించి మరి మనుషుల మధ్యన ప్రేమ లేకుండా మరి ఆప్యాయత లేకుండా చేస్తున్నారు. అంత కుల పిచ్చి కుల గజ్జి ఉంటే మరి మనది మనమే బట్టలు తయారు చేసుకునాలా, మరి చెప్పులు సుగా మనది మనమే చేసుకునాలా, మరి కటింగ్స్ మనది మనమే చేసుకునాలా. వేరే వాళ్ళ కులాలతో చేసుకోవద్దు కదా. ఒక ఎస్సీలే కానీ, బీసీలే కానీ, రెడ్డిలు కూడా కానీ, ఈవెన్ నేను కూడా కానీ, ప్రతి ఒక్కరు కూడా కానీ మరి ఎవరు పండించింది వాళ్ళే తినాలా, ఎవరు చేసుకున్నది వాళ్ళే వేయాలా, ఇంకొకళ్ళని పనికి వీలద్దు. మరి ఆ పండించిన పంట మీద ఇది రెడ్డిల పంటనా, ఇది మాలోళ్ళ పంటనా, ఇది మాదిగోళ్ళ పంటనా, ఇది క్రిస్టియన్ పంటనా, ఇది ముస్లిం పంటనా అని చూసుకొని కొనుక్కోరి తినురి కదా. ఆ కుల పిచ్చి అనేది ఎప్పటిదాకైతే మన సమాజంలో ఉంటుందో మనం ఎప్పటికీ బాగుపడలేం. దేవుడు ప్రతి ఒక్కళ్ళని చెప్పిండు, ఆపదలో ఉన్నోళ్ళని ఆదుకోమన్నాడు. కులగజ్జి ఎంతవరకు అయితే మనకు ఒక ఉదాహరణకు చెప్తున్నా అది ఉంటుందో మనం ఎప్పుడు కూడా డెవలప్ కాలేం. మనకు సహజంగా ఏంటంటే ఒక మనిషి మరి అబ్దుల్ కలాం మరి ఎన్నో కనుగొన్నాడు, రాష్ట్రపతి అయ్యిండు, ప్రెసిడెంట్ అయ్యిండు. మరి మరి ఆయనకు కులగజ్జి అనేది ఉన్నదా? ఆయనకు మన పోతూ పోతూ మనకు ఇండియాకు ఎంతో గొప్పగా చరిత్ర సృష్టించిపోయిండు. మరి మరి అలాంటిది ఒకళ్ళు మంచిగా తయారు చేస్తే గజ్జి లేనిది మరి ఇక్కడ వచ్చేవరకు కులగజ్జి అనేది ఎందుకు ఏర్పడుతుంది? అలా కులగజ్జి కుల పిచ్చి ఉన్నట్లయితే ఎవరు పండించిన పంట వాళ్ళే తినుర్రి, ఇంకో కొన్ని పిలకండి. ఎవరు చేసుకునే పనే వాళ్ళే చేసుకోర్రి. ఎవరు నీకు పిచ్చి అనేది ఉంటే నీది నువ్వు చెప్పులు తయారు చేసుకో, నీది నువ్వు బట్టలు తయారు చేసుకో, నీది నువ్వు ప్రతి ఒక్కటి తయారు చేసుకో. ఇంకెన్ని రో- ఈ టెక్నాలజీ పరంగా కూడా ఇంకా కుల పిచ్చి ఓకొచ్చిందంటే ఈ గజ్జికి మందు మనుషులకు ఇంకా ఆ, మరి తెలివి రాకొచ్చిందంటే ఎంత మూర్ఖత్వ జీవితంలో మనం బతుకుతున్నామంటే సమాజం సిగ్గుపడాల్సిన విషయం. కాబట్టి మన నుండి కులగజ్జి కుల పిచ్చి పోవాలంటే ఫస్ట్ మనం మారాల. మనం అపాదాలను ఆపాయంలో ఉన్నప్పుడు ఎవరు ముస్లిం అతను కానీ, క్రిస్టియన్ కానీ, హిందువే కానీ వచ్చిండు అనుకోండి, అతను లేపుతాడు. ఆ లేపుతాడు కానీ నీది ఏ కులము, నీ నువ్వు నా మతం అయితే నేను నిన్ను లేపుతాను అన్నాడు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి.